హలో హాయ్ అండి అందరికీ. ఒక మొక్క రెండున్నర సంవత్సరం అయిందండి, table orange. అది ఇప్పుడు repotting చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది దానిలో పెట్టి. జస్ట్ వన్ ఫీట్ గ్రో ఇంతకుముందు కూడా మీకు వీడియోలో పెట్టాను. ఇప్పుడు దాన్ని తీసుకొని ఒక టూ ఫీట్ tub లోకి repotting చేస్తున్నాను. ఫస్ట్ హోల్స్ పెట్టిన తర్వాత చుట్టూ ఏం చేశానంటే అండి, మనం ప్రూనింగ్ చేసిన మొత్తం అంతా కొన్ని మొక్కలు ఎండిపోయినాయి, అవి ప్రూనింగ్ అంతా వేసానమాట. వేసిన తర్వాత చుట్టూ అట్ట ముక్కలు పెట్టాను. అట్ట ముక్కల తర్వాత కొంచెం మళ్ళీ ఒక లేయర్ ఒక పేపర్ వేసాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇక్కడ చామంతి మొక్కలు ప్రూనింగ్ చేశాను. మొత్తం పువ్వులన్నీ అయిపోయినాయి. ఇంకా సరే అది వేస్ట్ చేయటం ఎందుకని ఇవన్నీ కొత్త మొక్కలండి తీసుకొచ్చాను. చామంతి మొక్కలు నా దగ్గర నా లేని కలర్స్ అవి తీసుకొని వచ్చాను అనమాట. సరే ఆ మొక్క ఇంకా పెట్టలేదు, దాని చుట్టూ ఈ ప్రూనింగ్ చేసింది మొత్తము దానిలో వేశానమాట. అది డ్రై అయిపోయిన తర్వాత ఎక్కడైనా వాడుకోవచ్చులే అని చెప్పన్నట్టుగా ఇప్పుడు అది తీసుకొచ్చి ఈ repotting చేయడానికి పెట్టిన tub లో వేస్తున్నాను. ఇది సపోటా మొక్క అండి, పాల సపోటా. పాల సపోటా అంటే చాలా ఇష్టం. ఇంతకుముందు మాకు బాపట్లలో పెద్ద తోటలు ఉండేవి, పాల సపోటా తోటలు. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఎందుకో నాకు గుర్తుకొచ్చేది వేద్దామని, హైబ్రిడ్ కన్నా కూడా అది చాలా బాగుంటుంది అన్న ఉద్దేశంతో పాల సపోటా తీసుకొచ్చాను. అది పెట్టాలి ఇంకా ఇప్పుడు. ఇది వచ్చేసి ఇది ఇంకా ఆగలేదు, ఇక్కడ నాకు వీడియో ఆఫ్ చేశాను అనుకున్నా, తర్వాత చేస్తుంటే వీడియో ఆఫ్ చేయలేదు. ఇది మొత్తం కంపోస్ట్ అండి, కంపోస్ట్ అయిపోయి వచ్చింది. ఇప్పుడు ఆ వేసిన దీని మీద ఫస్ట్ ఏమో హోల్స్, తర్వాత ఏమో మనం పాటింగ్ repotting చేసింది పెట్టడానికని ప్రూనింగ్ చేసిందంతా వేసాను. తర్వాత ఒక ఒక పేపర్ లేయర్ లాగా పెట్టేసి దాని మీద ఇప్పుడు మళ్ళీ కంపోస్ట్ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే అండి ఈ అట్టలు ఇవన్నీ చాలామంది చిన్న చిన్న ముక్కలు చేసి వాటర్లు వేసి అట్లా వేస్తున్నారు, కానీ దానివల్ల పెద్దగా మనకి వర్క్ వేస్ట్ అవుతుంది కానీ టైం వేస్ట్ అవుతుంది కానీ దానివల్ల పెద్దగా నాకేం యూజ్ అనిపించలేదు. ఇలా పెట్టామనుకోండి, ఇప్పుడు వచ్చేది కూడా ఎండాకాలం కాబట్టి చాలా కూల్గా ఉంటుంది. మనం వాటర్ వేస్తుంటే రోజు రోజుకి రోజు రోజుకి కొంచెం కొంచెం తడిచి మెల్లిగా ముద్ద అవుతుంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే వానపాములు రావడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది ఇట్లా పెడితే. ఆ పెద్ద చిన్న చిన్న ముక్కల్లా చేస్తే తొందరగా స్మాష్ అయిపోయినట్టు అనిపించింది నాకైతే, నాకు తెలియదు. నేనైతే ఎప్పుడు ఇలాగే అట్టబులు వస్తుంటాయి కదా మనకి ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు, అవి అవన్నీ పీసెస్లా కట్ చేసి అట్లా పెట్టుకుంటాను. చుట్టూ వాటికి ఒక ఏ tub లో పెడితే ఆ tub లో చుట్టూ వాటికి బార్డర్ లాగా పెడతారనమాట. సపోర్టింగ్ మట్టికి సపోర్టింగ్ పెడతాను. ఫస్ట్ అది పెట్టేసిన తర్వాత లేయర్ వేసాను, లేయర్ తర్వాత మళ్ళీ కంపోస్ట్ వేసాను. ఇప్పుడు చూడండి ఈ table orange తీస్తున్నాను. చాలా పెద్ద వేరు ఉంటుందేమో అనుకొని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీస్తుంటే జస్ట్ పై పైనే ఉన్నది, వేరంతా ఊరికినే వచ్చేసింది అనమాట. చూడండి చాలా వేరు ఉంటుంది అనుకున్నాను, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది పెట్టి. కానీ ఫ్రూట్స్ మాత్రం ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి మోర్ దెన్ సెవెంటీ దాకా, సెవెంటీ టు హండ్రెడ్ దాకా వస్తాయండి. చాలా బాగుంటాయి ఇవి మనకి. అన్నిటికన్నా కూడా మనం మామూలుగా మార్నింగ్ తేనెలో కలుపుకొని తాగటానికి కానీ, పులిహోర చేసుకోవటానికి కానీ దేనికైనా ఐటమ్స్లోకి చాలా యూస్ఫుల్ ఉంటుంది అనమాట. ఇవి మనం నీళ్ళలో కూడా పెట్టి పిండక్కర్లేదు, జస్ట్ చేతితో ఇట్లా ప్రెస్ చేస్తే జ్యూస్ మొత్తం పడిపోతుంటుంది. ఇంకా ఇప్పుడు ఏం చేస్తానంటే నేను జనరల్గా ఏదైనా repotting చేస్తే అదే ప్లాంట్లో ఏ మొక్క అయితే ఏ ప్లాంట్ ఏ tub lo ఉందో ఆ మట్టే పోస్తానండి ఫస్ట్ ఏర్లకి టచ్ అయ్యేటట్టు. ఎందుకంటే వాటికి షాక్ అనేది ఉండదన్నమాట. అంత కొత్త కొత్తగా ఉంటే వేర్లు తొందరగా పికప్ అవ్వడానికి అవకాశం ఉండదు. అందుకని దీనిలో తీసుకెళ్ళి కొంచెం మట్టి దానిలో పోసేస్తున్నాను చూడండి. ఇదంతా మొత్తము కంపోస్ట్ చేసింది అనమాట, అన్ని రకాలు కలిపింది. చాలా పొడి పొడిగా ఎంత బాగుందో చూడండి. ఇది తీసుకెళ్ళి ఇప్పుడు దానిలో పోస్తున్నాను. పోసిన తర్వాత ఈ మొక్క పెడతానమాట. జనరల్గా ఇప్పుడు ఈ కొంచెం ఇంకో కొంచెము దానిలో నుంచి తీసుకొని డ్రై అయింది, మళ్ళీ వేరే మట్టి పోసానమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఇది పోస్తాను చూడండి. పోసిన తర్వాత దానికి సపోర్ట్ మనకి ఏదైనా కావాలంటే మనం ఈ మట్టి పోస్తున్నప్పుడు సెట్ చేసుకుంటున్నప్పుడే పైపు కానీ ఒక చిన్న కర్ర ముక్కలు కానీ ఏమైనా పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు అది కొంచెం వీక్గా ఉంటుంది కాబట్టి repotting చేసినప్పుడు జనరల్గా మనం ఏదైనా దానికి కొంచెం సపోర్ట్ పెట్టాలన్నమాట. పెట్టినప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా పోసిన తర్వాత కొంచెం వాటర్ వేసాను, దానిలో కొంచెం పుల్ల మజ్జిగ అనమాట. ఇప్పుడు వేసింది నేను కొంచెం బాగా వాటర్ కలిపేసి పుల్ల మజ్జిగ పోసాను. ఇప్పుడు మళ్ళీ వా ఇది చూడండి, మట్టి చూడండి ఎంత మెత్తగా ఎంత మంచిగా ఉంది చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత గుల్ల గుల్లగా ఉందన్నమాట. ఈ మట్టి మొత్తం సగం తీసుకెళ్ళి దానిలో పోస్తాను ఇప్పుడు ఇదంతా చూడండి. మన చేతికే ఇట్లా ఇట్లా అంటున్నప్పుడు మనకు అంత ఫ్రీగా ఉండాలన్నమాట. అంత లూజు లూజుగా ఉంటే కనుక వేర్లు తొందరగా లోపలికి వెళ్ళిపోతాయి. అందుకని ఇదే మట్టి నేను యూస్ చేస్తాను. మనం ఎక్కడైతే మొక్క పెడతామో ఆ వేర్లకు టచ్ అయ్యేటప్పుడు కంపల్సరీగా ఇదే మట్టి పోస్తానన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మళ్ళీ దానిలోనే పెడుతున్నాను చూడండి. ఆ మట్టి అంతా పోసాను కదా, ఇంకా వేర్లు కూడా కట్ చేయలేదు, ఎందుకంటే దానికి కొంచెం పూత ఉంది, ఇంకొకటి కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. అదిగోండి ఆ మట్టి చూడండి. ఆ వేర్లకి ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఏ తొట్టులో నుంచి అయితే తీస్తామో అదే మట్టి ఆ వేర్లకి టచ్ అయ్యేటట్టు పోస్తే మాత్రము కంపల్సరీగా తొందరగా కోలుకోవటానికి అవకాశం ఉంటుంది. అది ఆ ఫీలింగ్ రాదనమాట, ఇది కొత్తది అన్న ఫీలింగ్ రాదు. మనమైతే మనకు తెలుసు repotting చేస్తున్నామని, కానీ వాటికి ఆ ఫీలింగ్ రాకుండా ఉండాలంటే మాత్రము ఫస్ట్ మనం దేనిలో నుంచి తీస్తున్నామో ఆ మట్టి పోసిన తర్వాతే ఈ ప్లాంట్ పెట్టాలి. అది ప్లాంట్ కానివ్వండి, ట్రీ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, vegetables కానీ ఏవైనా సరే repotting చేసినప్పుడు నా ఆలోచన, నాకు ఒక ఐడియా అనమాట, అంతే. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా మంచిగా నిలబడింది కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. అవి చిన్న చిన్న ఫ్రూట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ మట్టి తీసుకొచ్చి మళ్ళీ కొంచెం పైన వేరే ఇదే సాయిల్ తీసుకెళ్ళి మళ్ళీ దానిలో పోస్తాను. పోసిన తర్వాత మంచిగా సెట్ అయిపోతుంది. మనం ఆ రోజు కొంచెం వాటర్ పోసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కంటిన్యూగా ఒక టూ త్రీ డేస్ కొంచెం కొంచెం పోయాలి, నీళ్ళు కూడా ఎక్కువ పోయకుండా కొంచెం కొంచెం పోయాలి. ఇదిగోండి ఫైనల్ అయిపోయింది. ఇప్పుడు అట్ట ముక్కలు అన్నీ అట్లా ఉన్నాయి, బాగా తడిచి ఉంటాయి కాబట్టి చక్కగా మనం రోజు వాటర్ వేస్తుంటే మాత్రం ఎండకి చక్కగా ఇవాపరేట్ అవ్వకుండా కూల్గా ఉంచుతాయి అనమాట. రెండు మూడు రోజులు ఆ మొక్కను బాగా కూల్గా ఉంచుతాయి. ఆటోమేటిక్గా చక్కగా మొక్క కోలుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. దానికి ఎలాంటి షాక్ రాదనమాట. ఎందుకంటే ఇదే మట్టి పోస్తున్నాం కాబట్టి వేర్లకు అదే టచ్ అవుతుంది, ఆ వాటరే పోస్తున్నాం కాబట్టి చక్కగా ఉంటుంది అనమాట. ఇది మంచిగా ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత వేరే ఇంకో వీడియో పెడతానండి. ఇప్పుడు ఇది తీసిన దానిలో నేను ఇంకొకటి వేరే మీషోలో నుంచి ఒకటి స్వీట్ ఆరెంజ్ తెప్పించాను అనమాట. sweetlemon తెప్పించాను. sweetlemon ఇప్పుడు తీసిన దానిలో అది సేమ్ కంటెంటే కదా, తెప్పించి కూడా దాదాపు మోర్ దెన్ వన్ మంత్ అయిపోతుంది. ఇప్పుడు ఇదే దేనిలో తీసాను, ఇదే కాబట్టి ఈ లెమన్ దీనికి తగిన జాతి కాబట్టి మళ్ళీ ఆ దానిలో సగం మట్టి తీసాను, ఇంకో సగం ఉంది కాబట్టి ఇప్పుడు దీనిలో ఆ sweetlemon తీసుకొచ్చి sweetlemon పెడతానండి. కానీ వాళ్ళు ఈ పోస్ట్లో పంపించేటప్పుడు మీషోలో నుంచి ఒకలాంటి గట్టిగా ఉందండి, అదేంటో నాకు అర్థం కాలేదు. అది మట్టి కూడా కాదు, ఎంతసేపు ఇట్లా అన్నా కూడా ఊడిపోలేదనమాట. ఇది చక్కగా ఇది గుల్లగుల్లగా ఉంది కాబట్టి దీన్ని మొత్తం సెట్ చేసుకొని ఆ వన్ ఫీట్ కవర్లోనే మళ్ళీ ఒక వన్ ఇయర్ వరకు ఇది ఉండొచ్చు, ఇది మంచిగా పెరుగుతుందన్న ఉద్దేశంతో ఏదైతే మీషోలో నుండి తెప్పించానో అదిగోండి అదేనండి sweetlemon. అదేందో గట్టిగా ఉంది, నాకైతే తెలియలేదు. మామూలుగా అయితే మట్టి అట్లా ఉంటుందన్నమాట. వాళ్ళు అక్కడి నుంచి వైట్ క్లే లాగా అనిపించింది నాకు. అందుకని నేనేం చేశానంటే డిస్టర్బ్ చేయకుండా కవర్ ఒక్కటి తీసేసాను. తీసేసి డైరెక్ట్గా అట్లాగే పెట్టేశాను అనమాట. చూడండి డైరెక్ట్గా అట్లాగే పెట్టేశాను. అదిగోండి వైట్ క్లే చాలా గట్టిగా ఉంది, హార్డ్గా ఉంది. సరే ఏమన్నా రూట్స్ పాడైపోతాయేమో, ఏమన్నా డిస్టర్బ్ అవుతుందేమో మొక్క అన్నట్టుగా ఇంతకుముందు మా ఇంట్లో లేకుండా ఉండే అండి sweetlemon. ఇప్పుడు మా ఇంట్లో sweetlemon ఒకటి ఉంది, table orange, ఇంకొకటి కస్టర్డ్ యాపిల్, జామ, ఇంకొకటి వచ్చేసి పప్పయ్య. ఇవన్నీ కొన్ని కొన్ని మొక్కలు ఇప్పుడిప్పుడేనండి. ఇంతవరకు మనం పువ్వులు అవి ఇవే చేసుకున్నాను కానీ కూరగాయలు ఒకటి, టమాటాలు ఒకటి ఇలాంటివి. ఇప్పుడు మాత్రము ఇది sweetlemon కాబట్టి చూడాలి ఇది కూడా ఎలా వస్తుందో. చూడండి సేమ్ అదే బ్రీడ్ కాబట్టి అలాంటిది పెట్టాను. లైక్ చేయండి, షేర్.